Tollywood senior hero megastar Chiranjeevi గారికి ఎన్నో రికార్డులు, అవార్డులు సొంతం చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఇప్పటికే ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్నారు chiranjeevi గారు. ఆయన చేసిన సేవలు, అలాగే వరుస సినిమాలో నటిస్తుండడం, ఇలా చాలా అనేక రకాల సందర్భాల్లో megastar chiranjeevi గారికి అవార్డుల పంట పండింది. అయితే ఇటీవలే యూకే ప్రభుత్వం అందించిన అవార్డుపై చాలామంది సెలబ్రిటీలు స్పందించిన విషయం తెలిసిందే. బ్రిటన్ పార్లమెంట్లో megastar chiranjeevi గారికి అరుదైన లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించింది అక్కడి గవర్నమెంట్. దీంతో megastar chiranjeevi గారి పేరు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోయిన విషయం విదితమే. ఇకదిలా ఉండగా megastar chiranjeevi గారు ఇండియన్ సినిమా కీర్తిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పడంతో ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు స్పందించారు. మరోవైపు megastar chiranjeevi గారికి లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తెలుగు ఇండస్ట్రీ సభ్యులు భారీ ఘన సన్మానం నిర్వహించనున్నారట. దీంతో megastar chiranjeevi గారికి సన్మాన కార్యక్రమానికి అలనాటి భామలు కూడా రానున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది megastar chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టులో రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అందరూ. megastar chiranjeevi గారి కెరీర్లోనే ఈ సినిమా సోషల్ ఫ్యాంటసీ సినిమాగా మన ముందుకు రాబోతోంది. ఇటీవల ఈ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేయగా ఆ సినిమా పాట హిట్ అయిన విషయం తెలిసిందే.